సో జూన్ 2తో telangana సాధించి దాదాపుగా 10 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా telangana లో జరిగినటువంటి రాజకీయాలు 2014లో టీఆర్ఎస్ పార్టీ గెలవడం అనేది జరిగింది. 18లో టీఆర్ఎస్ పార్టీ మరోసారి అధికారంలోకి రావడం, తర్వాత మరుగున పడ్డ congress పార్టీ ఒక్కసారిగా ఫినిక్స్ పక్షిలాగా ఈరోజు అధికారంలోకి రావడం అనేది జరిగింది. అలాగే ఇప్పుడు 1-2 సీట్లకు పరిమితం అయినటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఈసారి 8 అసెంబ్లీ స్థానాలు గెలవడం అనేది జరిగింది. సో ఈ 10 ఏళ్లలో ప్రతిపక్షాల అరెస్టులు కావచ్చు, ధర్నా చౌక్ ఎత్తివేయడం కావచ్చు, తర్వాత ఇట్లాంటివి కొన్ని సెన్సేషనల్ అవ్వడం అనేది జరిగింది. సో మొత్తానికి ఫిరాయింపుల దశాబ్ది, జెండా ఏదైనా అధికారం కోసమే నేతల ఎజెండా, రాష్ట్రంలో నయా పొలిటికల్ ట్రెండ్, ఓ దశలో అస్తిత్వం కోసం హస్తం పార్టీ పాటలు, పూర్తిగా కనుమరుగైన తెలుగుదేశం పార్టీ, అవకాశం రావడంతో షర్మిల ఏపీకి షిఫ్ట్, నేషనల్ పాలిటిక్స్ కోసం బీఆర్ఎస్గా మారిన టీఆర్ఎస్, ప్రజా నిరసనలు ఉండొద్దని ధర్నా చౌక్ క్లోజ్, అరెస్టులు నిఘాతో విపక్షాలపై సర్కార్ ఒత్తిళ్లు, హైట్రిక్ కొట్టాలన్న కేసీఆర్ ఆశలపై నీలు, పూర్తి మెజార్టీతో అధికారంలోకి వచ్చిన congress. సో రాష్ట్రంలో నయా పొలిటికల్ ట్రెండ్, నిన్న బీఆర్ఎస్లోకి, నేడు కాంగ్రెస్లోకి. తర్వాత రాష్ట్ర ఏర్పాటు నుంచి వరుసగా 2 సార్లు 2014, 18 అధికారం చేపట్టిన బీఆర్ఎస్ విపక్షాలను బలహీనపరచడంపై స్పెషల్ ఫోకస్ పెట్టిందని, అందులో భాగంగా తొలిసారి అసెంబ్లీలో టీడీపీ, congress, బీఎస్పీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకొని నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఎమ్మెల్యేల పార్టీ మారుతున్నట్టు కొత్త వాదాన్ని తెర మీదకి తెచ్చింది. సో 2018 ఎన్నికల్లో 88 మంది ఎమ్మెల్యేలను గెలుచుకొని రెండోసారి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ విపక్షాల జోలికి వెళ్ళొద్దనే అందరూ భావించారు. కానీ అసెంబ్లీలో విపక్షాలుంటే ప్రతి విషయంలో ప్రభుత్వాన్ని ప్రశ్నలతో ఇబ్బందులకు గురి చేస్తారనే కారణంతో congress, టీడీపీ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్నది. దీంతో అసెంబ్లీలో congress ప్రధాన ప్రతిపక్ష హోదాని కోల్పోయింది, టీడీపీ కనుమరుగైంది. విపక్ష ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకునేందుకు పాత కేసులు బయటికి తీయడం, వ్యాపారాలను బలహీనపరచడం వంటి అస్త్రాలను బీఆర్ఎస్ ప్రయోగించింది. ఇప్పుడు అదే అస్త్రాలు బీఆర్ఎస్ పార్టీకి ఒక రకంగా శాపంగా అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో 2023 అధికారంలోకి వచ్చిన congress బీఆర్ఎస్ను బలహీనపరిచేందుకు ప్లాన్ చేస్తుంది. మొత్తానికి సేమ్ అక్కడ కేసీఆర్ చేసినట్టుగానే ఇక్కడ congress పార్టీ కూడా చేసిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ వయా ఫ్రంట్ దిశగా ఇటు కేసీఆర్ ఎదుర్కొంటూ రావడం అనేది జరిగింది. తర్వాత ఆందోళనలు బంద్, లీడర్ల కదలికపై నిఘా, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది ఇష్యూ ప్రధానంగా వస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో రాజకీయాల్లోకి కొత్త తరం వారసత్వం అండా ధనబలం ఉన్న యూత్ కొత్తగా రాజకీయాలకు వచ్చే అవకాశం ఉండేది. కానీ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడిన పలువురు యువకులు రాష్ట్ర ఏర్పాటు తర్వాత చట్టసభలోకి ఎంట్రీ ఇచ్చారు. బాల్క సుమన్ ఎంపీగా, గాదరి కిషోర్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. బొంతు రామ్మోహన్ గ్రేటర్ హైదరాబాద్ మేయర్గా పనిచేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రభుత్వ శాఖలో నామినేట్ పదవులను దక్కించుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో విద్యార్థి మూవ్మెంట్లు యాక్టివ్గా పాల్గొన్నటువంటి వారిలో అందలం ఎక్కించిన బీఆర్ఎస్ చాలామంది ఉద్యమకారులను పక్కన పెట్టిందనే విమర్శల పాలైంది. అప్పటి వరకు విద్యార్థి రాజకీయాల్లోకి పరిమితమైన పదుల సంఖ్యలో యూత్ అప్పటికి అధికార పార్టీకి దగ్గరై పదవులు అనుభవించారు. సో మొత్తానికి కనుమరుగైన షర్మిల పార్టీ. ఏపీ సీఎం జగన్తో కుటుంబ పరంగా రాజకీయ విభేదించిన షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పేరుతో కాంగ్రెస్లో తెలంగాణకు మాత్రమే పరిమితమై కొత్త పార్టీని స్థాపించారు. రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ ప్రజాదరణ కోసం ప్రయత్నించారు. కానీ పొరుగు రాష్ట్రానికి చెందిన నాయకురాలనే ప్రధాన కారణంతో షర్మిలకు ఆశించిన ఆదరణ లభించలేదు. పార్టీ స్థాపించిన తర్వాత వివిధ రాజకీయ పార్టీల నుంచి పెద్ద ఎత్తున లీడర్లు పార్టీలోకి చేరతారని ఆశించిన ఒకరిద్దరు ద్వితీయ శ్రేణి లీడర్లు మాత్రమే చేరారు. కొన్ని నెలల పాటు పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తీవ్రంగా ఫైట్ చేయడం అనేది జరిగింది. సో తెలంగాణ వచ్చిన తర్వాత జైలుకి వెళ్ళిన రేవంత్, సంజయ్, షర్మిల. బీఆర్ఎస్ హయాంలో రేవంత్ రెడ్డి పలుమార్లు జైలుకి వెళ్ళారు. ఓటుకు నోటు కేసులో ఒకసారి, కేటీఆర్ ఫామ్ హౌస్పై డ్రోన్ ఎగిరేసిన కేసులో మరోసారి జైలు జీవితం గడిపారు. బీజేపీ ఎంపీ బండి సంజయ్ సైతం 10వ తరగతి ప్రశ్నపత్రాల లీకేజ్ కేసులో జైలుకి వెళ్లారు. అలాగే పాదయాత్రలో ఉన్న షర్మిల పురుష పదజాలంతో కేసీఆర్ని విమర్శించినందుకు పోలీసులు కేసు నమోదు చేసి జైలుకి పంపడం అనేది జరిగింది. సో మాయమైనటువంటి యువ తెలంగాణ ఇంటి పార్టీలు బీఆర్ఎస్తో రాజకీయ విభేదించిన డాక్టర్ చెరుకు సుధాకర్ తెలంగాణ ఇంటి పార్టీని, అలాగే జిట్టా బాలకృష్ణారెడ్డి యువ తెలంగాణ పార్టీలను స్థాపించుకున్నారు. కానీ ఎక్కువ కాలం వారు ఆ పార్టీలను నడపలేకపోయారు. ఒక్కొక్కరుగా ఒక్కో జాతీయ పార్టీలో విలీనం చేశారు. చివరికి ఇద్దరు 2024 ఎన్నికలకు ముందు తిరిగి బీఆర్ఎస్ పార్టీలో గూటికి చేరారు. అనేక చిన్న చితక పార్టీలు కూడా తెలంగాణలో ఉనికిలోకి వచ్చాయి. సో బలహీనపడిన లెఫ్ట్ పార్టీలు, అలాగే పతనమైన కాంగ్రెస్కు మళ్ళీ ప్రాణం అని చెప్పేసి కూడా చెప్పడం. సో 2018 అసెంబ్లీ ఎన్నికల్లో 19 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిన 12 మంది బీఆర్ఎస్లో చేరిపోయారు. నల్గొండ ఎంపీగా గెలిచిన ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా రాజీనామా చేయడంతో అక్కడ జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపొంది చివరికి అరడజన్ మంది మాత్రమే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మిగిలితే అందులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరారు. రాజీనామా తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపొందింది. ఇటీవల కాంగ్రెస్లో చేరి తాజా అసెంబ్లీ ఎన్నికల్లో మునుగోడు ఎమ్మెల్యేగా గెలిచారు. కాంగ్రెస్ నుంచి చాలామంది బీఆర్ఎస్లోకి వలసలు పెరిగినప్పటికీ అప్పటి నాయకత్వం నివారించలేకపోయింది. పార్టీ లీడర్లు క్యాడర్ ఆత్మస్థైర్యాన్ని నిలబెట్టుకోలేకపోయింది. 10 ఏళ్ల విరామం తర్వాత రేవంత్ రెడ్డి అధ్యక్షతన పార్టీకి మళ్ళీ ప్రాణం వచ్చింది. అదే పవర్లోకి రావడానికి కారణమైందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి జెండాలకే పరిమితమైనటువంటి టీడీపీ కాంగ్రెస్కు చేరువైన కోదండరాం.
సో ఈ 10 సంవత్సరాలుగా telangana లో రాజకీయాలు ఏ విధంగా ఉందనేది దానిపైన ఒక మంచి విశ్లేషణ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. 2014లో ఉద్యమ పార్టీగా అవతరించినటువంటి టీఆర్ఎస్ తర్వాత దేశ రాజకీయాల్లో ఏదో చేద్దాం అనుకొని బొక్కబోర్ల పడ్డదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ప్రతిపక్షానికి కూడా పరిమితం అయ్యింది. సో ఇప్పుడు ఎక్కడో ఉన్నటువంటి congress పార్టీ ఫీనిక్స్ పక్షిలాగా ఈరోజు రాష్ట్రం అధికారంలోకి రావడం అనేది జరిగింది. గతంలో కేసీఆర్ ఏ విధంగా అయితే congress పార్టీని దెబ్బకొట్టారో, రేవంత్ రెడ్డి ఇటు బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొడుతున్నారని చెప్పేసి కూడా ఒకసారి చెప్పుకోవచ్చు. ఇటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, లెఫ్ట్ పార్టీలు కావచ్చు, తర్వాత telangana ఇంటి పార్టీ అని, telangana కోసం telangana వైఎస్ఆర్ పార్టీ అని చెప్పేసి కూడా ఇట్లా పార్టీలు రావడం, మళ్ళీ తర్వాత అవి కనుమరుగైపోవడం అనేది కూడా జరిగింది. సో ప్రస్తుతం telangana లో మాత్రం ఇటు బీఆర్ఎస్, congress, బీజేపీ మూడు పార్టీలు మాత్రం ప్రధాన పార్టీలుగా ఉన్నాయి. సో మరి ఇది telangana 10 సంవత్సరాలుగా telangana లో జరుగుతున్న రాజకీయాలు. సో మరి గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పే ఇప్పుడు congress చేయబోతుంది, చేస్తుందని చెప్పేసి మీరు భావిస్తే మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.